ఈరోజు క్రైస్తవులను కూడా నేనేం చెప్తానంటే, మరలా మరలా ఒకే తప్పును చేస్తూ ఉంటే నీ హృదయము కఠినమైపోతూ ఉంటుంది. నీ హృదయము రాతి గుండెలాగా మళ్ళీ మారిపోతూ ఉంటుంది. ఎందుకనంటే స్పందనలు లేని హృదయంగా ఉంటుంది. ఒకసారి తప్పు చేస్తే అయ్యో నేను తప్పు చేశానని చెప్పేసి అని పశ్చాత్తాపడి ప్రభువా నన్ను క్షమించు ప్రభా అని ప్రార్థన చేసి మళ్ళా ప్రభువుకు దగ్గరగా వెళ్ళాలని ఎంతో తాపత్రయపడి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే అదే పొరపాటు మరలా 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 చేస్తావో అది నీకు ఒక అలవాటుగా మారిపోయి నీ హృదయము, నీ మనస్సాక్షి స్పందించటం ఆగిపోద్ది. దాన్ని రాతి హృదయం అంటారు. స్పందించటం ఆగిపోద్ది. ఇదేం తప్పు కాదులే, దీనికేం కాదులే, ఇంతకుముందేం జరగలేదు కదా, ఇప్పుడు ఇంక మీదట కూడా ఏం జరగదులే. కానీ పాపము యొక్క స్వభావం ఏంటనంటే నిన్ను అవమానానికి లోను చేస్తూ ఉంటుంది. తెలియకుండానే, నీకు తెలియకుండానే ప్రపంచమంతటికీ కూడా నీ అవమానాన్ని బయలుపరుస్తూ ఉంటుంది పాపం. నువ్వు అనుకుంటావు ఎవరికి తెలియదని, కానీ సాతానుడు డైరెక్ట్గా తీసుకుని వచ్చి బహిరంగంగా హేళనకు, అవమానానికి నిన్ను హేతువుగా చేసేస్తాడు. కాబట్టి హృదయాన్ని కఠినపరచుకోకండి, హృదయాన్ని మెత్తగా ఉంచుకోండి, స్పందనలు కలిగిన హృదయంగా ఉండేటట్టు ఉంచుకోండి. ఎందుకనంటే యేసు రక్తము చేత మనం కడగబడినప్పుడు మన హృదయము మాంసపు హృదయముగా ఇవ్వబడింది. యేసు రక్తము చేత మనం కడగబడినప్పుడు ఒక ప్రత్యేకమైన దేవుని యొక్క స్పందనలు కలిగిన హృదయంగా మారింది. ఇంతకు ముందున్న కఠిన హృదయం లేదు, ఇంతకు ముందున్న కఠిన హృదయం లేదు. ఇక మీదట మన హృదయము స్పందించే హృదయంగా ఉంది. దేవుడే ఆ మార్పును కలుగజేశాడు. ఆయన తనంతట తానుగా ఆ మార్పును కలుగజేశాడు. మనం అలాగున మార్చబడినప్పుడు, అలాగున కఠిన హృదయము నుండి మాంసపు హృదయముగా మార్చబడిన తర్వాత అక్కడ పరిశుద్ధపరచబడిన వారమై, నూతన హృదయము కలిగిన వారమై, పరిశుద్ధత కలవారమై మనం ఉండటం చేత దేవుడు మనలో నివసించటానికి ఇష్టపడుతూ ఉన్నాడు.